ప్రభావతిని అరెస్ట్ చేయించిన రోహిణి, విడిపించిన మీనా, షాక్లో ప్రభావతి. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది, అసలు ఏం జరిగింది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే మా వీడియోని లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. ఇక మనోజ్ అయితే ప్రభావతి దగ్గరికి వెళ్ళి, అమ్మ ఎలాగైనా సరే నాకు పద్నాలుగు లక్షలు కావాలమ్మా, ఆయన చెప్పారు ఒకవేళ జాబ్ వస్తే ఒక ఫోర్ డేస్లో ఒక ఫోర్ మంత్స్లో నాకు శాలరీ వచ్చేస్తుందంట, అదే శాలరీ ఇప్పుడు కట్టేస్తే ఇంకా నేను వెళ్ళి జాబ్ చేసుకుంటానమ్మా కెనడాకి వెళ్ళి అని చెప్పేసి ప్రభావతిని అయితే అడుగుతాడు మనోజ్. ఇక ప్రభావతి అయితే ఊరుకోరా, ఇప్పుడు ఇల్లు తాకట్టు పెట్టాను, పద్నాలుగు లక్షలు ఎక్కడి నుంచి తెమ్మంటావు నన్ను, ఒక పని చెయ్యి, రోహిణిని అడుగు, రోహిణి వాళ్ళ మామయ్య మలేషియాలో ఉంటారు కదా, వాళ్ళ నాన్న కూడా మలేషియాయే కదా, వాళ్ళని అడిగితే వాళ్ళు ఇస్తారు కదా అని చెప్పేసి అయితే అంటుంది ప్రభావతి. ఇక అమ్మా అంత పద్నాలుగు లక్షలు తను అడిగితే ఏం బాగుంటుందమ్మా, నువ్వు సగం తన సగం చేసినా పర్లేదమ్మా, నువ్వు అడుగుతావా, నేను అడగడానికి నాకేదో మొహమాటంగా ఉందమ్మా అని చెప్పేసి అయితే మనోజ్ అయితే అంటాడు. ఇక ప్రభావతి అయితే అదేంట్రా అలా మొహమాట పడుతున్నావు, నీ భార్యే కదా, నీ భార్య దగ్గర నీకు మొహమాటం ఏంటి, పక్కింటి వాళ్ళు ఎవరిని అప్పుల వాళ్ళని అడిగినట్టు అడుగుతున్నావేంట్రా నువ్వు అని చెప్పేసి అయితే అంటుంది ప్రభావతి. ఇక సరే నేను వెళ్ళి అడుగుతాను కానీ నువ్వు మాత్రం మళ్ళీ నాకు వచ్చి వెనకాల నువ్వు కూడా అడుగు, నేను ఒక్కదాన్ని అడిగితే ఏదో నేను తినడానికి అడిగినట్టు ఉంటుంది, నువ్వు కూడా నాతో రా అని చెప్పేసి మనోజ్ని అయితే తీసుకువెళ్తుంది రోహిణి దగ్గరికి ప్రభావతి. ఇక రోహిణి రోహిణి అని అయితే ప్రభావతి అయితే పిలుస్తుంది. ఏంటత్తయ్య అని చెప్పేసి అయితే రోహిణి అయితే అడుగుతుంది. మరేం లేదమ్మా, మనోజ్కి కెనడాలో జాబ్ వచ్చింది కదా, కొంచెం ఆ పద్నాలుగు లక్షల్లో సగం నువ్వు అరేంజ్ చేస్తావేమో అని చెప్పేసి అడుగుతున్నానమ్మా అని చెప్పేసి అయితే ప్రభావతి అయితే అంటుంది. అమ్మో అనుకున్నాను ఇప్పటిదాకా నాకు స్కెచ్ వేయలేదు అనుకున్నాను, ఇప్పుడు వేసారా నాకు అని చెప్పేసి మనసులో అయితే అనుకుంటూ ఉంటుంది రోహిణి. ఆ అత్తయ్య ఇద్దామనే అనుకున్నాను కానీ అకౌంట్స్ బ్లాక్లో ఉన్నాయి, అక్కడి నుంచి ఇక్కడికి మనీ వేయడానికి కూడా కుదరదు, మా నాన్నగారు చెప్పారు కుదరదని చెప్పేసి ఇంకా టైం పడుతుందంట అని చెప్పేసి అయితే అంటుంది రోహిణి. ఇక ప్రభావతి అయితే అదేంటమ్మా అలా ఎలా బ్లాక్ చేస్తారు, మీ మీరు పెద్ద ఎన్ఆర్ఐస్ కదా, అక్కడ విఐపీస్ కదా, అలా ఎలా బ్లాక్ చేస్తారమ్మా, పోనీ ఎవరితో అన్నా పంపించమనమ్మా, కొంచెం వీడికి జాబ్ వస్తుంది కదా, మీరే హ్యాపీగా ఉంటారు, ఒక వీడికి అలా ఫోర్ మంత్స్ అయిపోతే శాలరీ కింద వచ్చేస్తుంది కాబట్టి తిరిగి కావాలితే మీ వాళ్ళకి పంపిద్దు కానీ అని చెప్పేసి అయితే ప్రభావతి అయితే అడుగుతుంది. ఇక రోహిణి అయితే సరే అత్తయ్య ఎలాగోలా నేను కనుక్కొని చెప్తానులేండి, ఒకసారి మళ్ళీ మా మావయ్య వాళ్ళని అడగాలి, ఏంటి మీ ఆయన ఇది కూడా సంపాదించడా, నీకెందుకైనా ఇచ్చి పెళ్లి చేశాము అని చెప్పేసి మళ్ళీ నన్ను తిట్టుకుంటారు, మళ్ళీ మా ఆయన్ని మనోజ్ని తిడతారు, అందుకనే వాళ్ళు ఎప్పుడు ఏ డబ్బు సహాయం అడగనత్తయ్య నేను అని చెప్పేసి అయితే రోహిణి అయితే అంటుంది. అదేంటమ్మా ఎవరికో అడుగుతున్నట్టు అలా ఫీల్ అవుతున్నావు, మీ ఆయనకే కదా, మీ ఆయనకి జాబ్ వస్తే నీ లైఫే కదా బాగుంటుంది, మీరు హ్యాపీగా పిల్ల పాపలతో సుఖంగా ఉండొచ్చు కదా, అందుకే కదా నేను చెప్తున్నాను మీ నాన్నకైనా సరే నువ్వే హ్యాపీగా ఉండాలని చెప్పేసి ఉండదా, కూతురు అడిగితే డబ్బులు ఇవ్వకుండా ఉంటాడా అని చెప్పేసి అయితే ప్రభావతి అయితే అంటుంది. సరే అత్తయ్య నేను అడుగుతానులేండి, అడిగి చెప్తాను మీకు అని చెప్పేసి అయితే రోహిణి అయితే అంటుంది. ఇక అదేనమ్మా ఆ మాట అన్నావు చాలు అని చెప్పేసి, నువ్వు ఎలాగైనా ఇచ్చేస్తావులే నాకు తెలుసు అని చెప్పేసి అక్కడి నుంచి ప్రభావతి అయితే వెళ్ళిపోతుంది. దీంతో మనోజ్ అయితే రోహిణి ఏమనుకోకు, జాబ్ వస్తే కంపల్సరీగా డబ్బులు రివర్స్లో పే చేస్తాను మీ నాన్నగారికి మీ మామయ్య గారికి అని చెప్పేసి అయితే మనోజ్ అయితే అంటాడు. ఆ సరే మనోజ్ అని చెప్పేసి అయితే అంటుంది రోహిణి. ఇంకా మనోజ్ కూడా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. ఇక రోహిణి అయితే ఇప్పటికే ఆ వర్ధన్ గాడికి యాభై వేలు అంటే ఎక్కడి నుంచి తేవాలా అని చూస్తున్నాను, అలాంటిది ఇప్పుడు ఇంత డబ్బులు పెట్టి ఏ ఏ పద్నాలుగు లక్షలు పెట్టి మా ఆయన జాబ్ పంపించేంత సీన్ నాకుందా? ఇంకుండే కొద్దీ నేను దొరికిపోయేలా ఉన్నాను, డబ్బుల విషయంలో ఎప్పుడు అబద్ధాలు ఆడకూడదని నాకు బాగా బుద్ధి వచ్చింది. కానీ ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు చెప్పినా నన్ను చంపేస్తుంది. ఆ మీనాని ఎంతో కొంత ఇస్తుంది వాళ్ళ పుట్టింట్లోంచి, ఆ మీనానే లెక్క చేయకుండా పాడేస్తుంది పక్కన, అలాంటిది ఇప్పుడు నన్ను చూడుతుందా ఈవిడి, అమ్మో ఎలాగా అని చెప్పేసి అయితే ఏడుస్తూ కూర్చుంటుంది ఇంకా రోహిణి అయితే. అప్పుడే ఇంకా తన ఫ్రెండ్కి అయితే ఫోన్ చేస్తుంది. అరే ఇలా అయింది, డబ్బులు కావాలంటే మా అత్తయ్య గారికి మా జాబ్ కోసం ఏం చేయాలి అని చెప్పేసి అయితే ఫోన్ చేస్తుంది వాళ్ళ ఫ్రెండ్కి రోహిణి అయితే. ఇక చెప్పానా నేను, ఇంతకంటే పెద్ద పెద్దవి ఇంకా ఫ్యూచర్లో వస్తాయి, నిజంగా వెళ్ళి చెప్పే నిజం చెప్పే అని చెప్పేసి అయితే రోహిణికి అయితే చెప్తుంది. ఏంటి నీకు ఫోన్ చేస్తే నువ్వేమో ఏమన్నా సలహా ఇస్తావని ఫోన్ చేస్తే నువ్వేంటిలా బెదిరిస్తున్నావు భయపెడుతున్నావు అని చెప్పేసి అయితే అంటుంది రోహిణి. మరి ఇంకేం చేయమంటావే, నువ్వు చెప్ప నువ్వు కానీ ఇప్పుడు చెప్పకపోతే ఫ్యూచర్లో చాలా చాలా ఇబ్బందులు వస్తాయని చెప్పేసి విద్య అయితే అంటుంది. ఇంకా సర్లే నీకు ఫోన్ చేసాను చూడు చే అని చెప్పేసి అయితే కట్ చేసేస్తుంది రోహిణి. ఇంకా ఇంకా మీనా అయితే అలా కూర్చుని ఉంటుంది. ఏమా మీనా ఏమైంది అని చెప్పేసి సత్యం అయితే అడుగుతాడు. ఏం లేదు మామయ్య, మా తమ్ముడి గురించే అంతా నా బాధ అంతా. ఇంకో ఈయనేమో అక్కడికి కూడా వెళ్ళొద్దని చెప్పారు, వీళ్ళు మా తమ్ముడికి మా ఆయనకి ఏదో మధ్యలో ఏదో ఉంది మామయ్య, కానీ ఏం చెప్పట్లేదు, వాడిని అడిగితే వాడు కూడా చెప్పట్లేదు, అసలు ఏం జరిగిందో తెలియట్లేదు అని చెప్పేసి అయితే మీనా అయితే అంటుంది. వాడే మెల్లగా చెప్తాడులేమా, బాగా పెద్ద విషయం ఏమైనా గొడవ అయిందేమో ఇద్దరికి, అందుకనే చెప్పట్లేదు నీకు, నువ్వు బాధపడతావని చెప్పట్లేదు వాడు అని చెప్పేసి అయితే సత్యం అయితే అంటాడు. నేను బాధపడతానని చెప్పట్లేదు మామయ్య, అది నాకు కూడా తెలుసు, కానీ చెప్పకపోతే ఇంకా భయం వేస్తుంది నాకు, వీళ్ళిద్దరి మధ్య ఇంకెంత గొడవలు దారి తీస్తుందో, నన్ను మొత్తానికి ఇప్పుడు నా పుట్టింటికి వెళ్ళొద్దు అని చెప్పేసి అన్నారు తెలుసా మీకు అని చెప్పేసి అయితే మీనా అయితే అంటుంది. ఏంటి పుట్టింటికి వెళ్ళొద్దన్నాడా, ఏంటి అంత పెద్ద గొడవ ఏమైందమ్మా అని చెప్పేసి అయితే సత్యం అయితే అంటాడు. అదే కదా మావయ్య, నాకు చెప్తే నేను కూడా కొంచెం ఏదో ఒక రకంగా సాయం అన్నా చేస్తాను, లేకపోతే ప్రాబ్లం సాల్వ్ అన్నా చేస్తాను, నాకేమో వీళ్ళు ఏమీ చెప్పట్లేదు, నేను పోనీ ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు మావయ్య అని చెప్పేసి అయితే మీనా అంటుంది. సరేనమ్మా టైం వచ్చినట్టు వాడే చెప్తాడులే అని చెప్పేసి అయితే సత్యం అయితే అంటాడు. సరే మావయ్య ఇంకా అదే అనుకోవాలి అని చెప్పేసి మీనా అయితే ఇంక వంట చేసుకోవడానికి వెళ్ళిపోతుంది. ఏంటి మావయ్య కోడలు తెగ మాట్లాడేసుకుంటున్నారు, ఏం మాట్లాడుకుంటున్నారు ఏంటి అని చెప్పేసి అయితే ప్రభావతి అయితే అంటుంది. ఇక సత్యం అయితే నీకు చెప్పాల్సిన అవసరం లేదులే, నువ్వేమన్నా అరుస్తావా తీరుస్తావా అని చెప్పేసి సత్యం అయితే అంటాడు. దీంతో మీనా ముసుముసు నవ్వులు నవ్వుకుంటూ ఉంటుంది కిచెన్ రూమ్లో.
ఏంటి నవ్వుకుంటున్నావు, బాగా అలవాటు అయిపోయింది మీకు, నన్ను ఆడిపోసుకోవడం తిట్టడం బాగా అలవాటు అయిపోయింది కదా మీకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. ఇంకప్పుడే బాలు అయితే ఇంటికి వస్తాడు. దీంతో సత్యం అయితే రేయ్ కారు రిపేర్ అయిందా, నాకు కారు ఎక్కడ కనిపించట్లేదు అని చెప్పేసి అయితే సత్యం అయితే అడుగుతాడు బాలుని. ఇంకా రిపేర్ అవ్వలేదు నాన్న, బాగా డ్యామేజ్ అయిందంటే లోపల ఇంజన్స్ రిపేర్ చేస్తున్నారు, ఇంకా టైం పడద్దంటే ఒక వన్ వీక్ అని చెప్పేసి అయితే బాలు అయితే అంటాడు. ఇక సరే సరే జాగ్రత్తగా ఉండు, మరి ఖాళీగా ఉంటున్నావా అని అడుగుతాడు సత్యం అయితే. ఖాళీగా ఏం లేదు నాన్న, చెప్పాను కదా మొన్న మీకు రాజేష్ కాడి కార్ ఖాళీగా ఉంటే నేను వెళ్తున్నానని, అలా సరిపోతుంది అన్న ట్రిప్స్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు బాలు. సరేరా ఏదన్నా ఉంటే చెప్పు, కష్టమేమన్నా వస్తే చెప్పు నాకు, నువ్వు వాళ్ళు దాచేసుకోకు అని చెప్పేసి అయితే సత్యం అయితే అంటాడు. ఇక ప్రభావతి అయితే కష్టం వస్తే మీకేంటి, వాడు వాడు చేసుకోలేడా ఏంటి, వాడికి వాడికి వాళ్ళ భార్య ఉంది కదా, పెద్ద పూల కొట్టు నడుపుతుంది కదా, పూల కొట్టు మీద డబ్బులు సంపాదిస్తుందిలే అని చెప్పేసి ప్రభావతి అయితే అంటుంది. ఇక అబ్బో మొదలెట్టిందమ్మా, ఊరికే మా పూల కొట్టుని పడేస్తున్నాం, అందుకే ఈ మధ్యకాలం బేరం తగ్గిపోయింది మాకు అని చెప్పేసి అయితే బాలు అయితే అంటాడు. ఇంకా ప్రభావతి అయితే నా ఏడుపుకే పడిపోవాలా, చాలే నా పేరు పెట్టుకున్నారు కదా అందుకే నా పేరు పెట్టద్దని చెప్పాను మీ తొక్కలో పూల కొట్టుకి, ఏదో పెద్ద బ్యూటీ పార్లర్లా ఫీల్ అవుతున్నారా ఏంటి అని చెప్పేసి అయితే ప్రభావతి అయితే అంటుంది. ఇంకా మళ్ళీ బ్యూటీ పార్లర్ జోలికి వెళ్ళకమ్మా నువ్వు, ఆ బ్యూటీ పార్లర్ ఉందో లేదో కూడా ఎవరికి తెలీదు అని చెప్పేసి అయితే ప్రభావతిని అయితే బాలు అయితే అంటాడు. అదేంట్రా మాటలు, నీకు చాలాసార్లు చెప్పాను, పెద్ద షాప్ అది నా పేరు మీద ఉంది, నువ్వు నాటకాలు ఆడకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది ప్రభావతి. సర్లే నిజం తెలిస్తే గుండాకి చచ్చిపోతావు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు బాలు. ఏంట్రా ఏదో అంటున్నావు ఏంట్రా అని చెప్పేసి ప్రభావతి అయితే అంటుంది. అబ్బా ఏం లేదులే ప్రభు, ఎందుకు అలా చేస్తావు, వాడేదో మాట్లాడుకుంటూ ఉంటున్నాడు, అది కూడా ప్రతిదీ నీకు కావాలా, ప్రతిదీ లాక్కుంటావు ఎందుకు అలాగా అని చెప్పేసి సత్యం అయితే అంటాడు. ఇంకో పక్క రోహిణికి అయితే ఏం చేయాలో తెలియక ఇప్పుడు పద్నాలుగు లక్షల్లో సగం అంటే ఏడు లక్షలు ఎక్కడి నుంచి తేవాలి నేను, ఇప్పుడు మా అత్తయ్య కానీ ఆ ఏడు లక్షలు కూడా సెట్ చేయకపోతే ఇంకా పద్నాలుగు లక్షలు మొత్తం కలిపి నేనే ఇవ్వాల్సి వస్తుందేమో, అబ్బా దేవుడా ఎంత పెద్ద పరీక్ష పెట్టావేంట్రా నాకు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంకేమీ చేయలేక గుణాబాయి దగ్గరికి అయితే వెళ్తుంది. ఏమండి నాకు కొంచెం ఏడు లక్షలు కావాలి ఇవ్వగలుగుతారా అని చెప్పేసి అయితే అడుగుతుంది గుణాని రోహిణి. ఇక గుణ అయితే ఏంటి మీరు ఏడు లక్షల్లో వడ్డీన కట్టగలుగుతారా నెలకి, అయినా మీ ఇంట్లో మా బాలు మా వాడికి మా బాలుకి ఇద్దరికి పడట్లేదు, మీ ఇంట్లో బాలువే కదా మీ ఓడే కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు గుణ. అవునండి మా మరిది అని చెప్పేసి అయితే అంటుంది రోహిణి. వాడికే మాకు పడట్లేదు, సరే మీకు ఇస్తాను కానీ ఇంటికి వచ్చి వసూలు చేసుకోను అని చెప్పేసి అయితే అంటాడు గుణ. ఆ ఇంటికి వద్దండి, నేను కూడా ఇంటికి వద్దంటున్నాను, బ్యూటీ పార్లర్ దగ్గరికి వచ్చి వసూలు చేసుకోండి అని చెప్పేసి అయితే రోహిణి అయితే అంటుంది. సరే కానీ మన లక్షకే ఇంకా మీరు వడ్డీ మెల్లమెల్ల కడుతున్నారు, అసలు ఎప్పుడు కడతారండి బాబు అని చెప్పేసి గుణ అయితే అంటాడు. ఎలాగోలా కడతానండి అని చెప్పేసి అయితే అంటుంది రోహిణి. ఇక సరే అని చెప్పేసి ఏడు లక్షలు ఇవ్వలేను కానీ ఐదు లక్షలు ఇస్తా, నాలుగు లక్షలు ఇస్తాను తీసుకోండి అని చెప్పేసి అయితే ఇస్తాడు గుణ రోహిణికి. అలా అంటారు ఏంటంటే అర్జెంట్ అండి నాకు ఏడు లక్షలు అని చెప్పేసి అయితే అంటుంది రోహిణి. సర్లే ఏదో ఒకటిలే తీసుకుందాం అని చెప్పేసి ఇంకా ఫోర్ ల్యాక్స్ అయితే తీసేసుకుని అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది రోహిణి. ఇదంతా చూసిన శివ అయితే ఓహో వీడు డబ్బులు మలేషియా నుంచి వచ్చింది, ఇలా ఇలా డబ్బున్న మనిషి అని చెప్పేసి అన్నారు, ఊరికూరికే అప్పులు చేస్తుంది, వడ్డీ కట్టలేకపోతుంది, ఏంటి వీడి సంగతి, ముందు వీడి సంగతి బయట పెట్టాలి అని చెప్పేసి శివ అయితే అనుకుంటూ ఉంటాడు మనసులో. ఖచ్చితంగా సీరియల్లో ఇలాగే జరగబోతుంది. ఇలా జరగాలని మీరు కూడా కోరుకుంటున్నారా? అయితే ఇప్పుడే మా ఛానల్ని లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. Bye friends.